హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. కొత్త చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా మీరు ముందుకు తీసుకోపోవాలని కోరుచున్నాను. మీ సపోర్ట్ వల్ల నేను ఇంత ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. అన్నం తిన్నారా ఫ్రెండ్స్? అన్నం తిన్నారా తినలేదా? నా కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఎప్పుడు కానీ నేను అలానే కోరుచున్నాను. ఎందుకంటే మీరు బాగుంటేనే మేము బాగుంటాం ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు అన్నం తింటున్నాను. ఇవాళ వచ్చేసి మాదైతే టమాటా రొయ్యల కూర వండుకున్నాము. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ శాతం టమాటాలల్లో రొయ్యలు వేసుకుంటే చాలా బాగుంటాయి. లేకపోతే కొంతమంది కోడిగుడ్లు కొట్టి పోసుకుంటారు, కొంతమంది రొయ్యలు రొయ్యలు వేసుకుంటారు, కొంతమంది వట్టిగా వండుకుంటారు, కొందరు టమాటా పచ్చడి చేసుకుంటారు. కానీ మేమైతే టమాటా పచ్చడి మేము ఎక్కువ నాకు పడదు ఫ్రెండ్స్. పులుపు అంటే ఎక్కువ పడతలేదు. అయితే ఎక్కువ శాతం ఎక్కువ శాతం నాకు పప్పు చారు అంటే ఇష్టం. మళ్ళీ అట్లా పోతే రొయ్యల టమాటా అంటే ఇష్టం, రొయ్యల కూర అంటే ఇష్టం, చిక్కుడు అంటే ఇష్టం. మళ్ళీ అట్లా పోతే చికెన్ కూర, చేపలు ఇలా తింటాను. ఏదో ఉంటే అది తింటాను. కానీ నాకు ఇష్టం ఉన్నది అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు టమాటా రొయ్యలు ఇష్టమా? మీరు తింటారా? నేనైతే తింటున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉందో చూద్దాం. చాలా మంచిగానే ఉన్నాయి. ఇలా మా ఆయన వండిండు, ఆయన వండితే ఆయన వండుతాడు, మంచిగా ఉన్నాయి. మనం టమాటా రొయ్యలు వండితే మసాలా వేస్తాడు, ఇలా ధనియాల పొడిను మసాలా వేస్తాడు. వేస్తే మంచిగా ఉంటుంది అన్నట్టు. కొంతమంది మసాలాలు వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. కానీ టమాటాలల్లో మసాలా వేసుకుంటే బాగుంటుంది. మసాలా అంటే ఓన్లీ ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. దాల్చిన చెక్క గిట్ల కాదు. మెంతులు, ధనియాలు, జీలకర్ర వేయించి పొడి చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.
మళ్ళా ఈ కూరకు మా అన్నం ఎలా ఉందంటే చాలా దొడ్డు, కాడి బియ్యం కదా, భలే దొడ్డు అవుతుంది అన్నం. ఒక్కటి గోధుమ గింజ అంత ఉన్నది అన్నం. ఇది తింటే ఒక్కోసారి అరుగుతుంది, ఒక్కోసారి అరగదు. గోధుమ గింజ అంత ఉన్నది గింజలు ఈ అన్నం, బియ్యం కాడి బియ్యం అట్లా వస్తున్నాయి. వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు సన్న బియ్యం పంపుతూ అంటారు చూసేట్లా, కానీ ఇంతవరకు సన్న బియ్యం పంపేది లేదు. ఓన్లీ గవ్వే బియ్యం పంపుడు. అవి వండుకొని తింటే ఉష్క వచ్చుడు వల్ల ఉష్క సూతుంటుంది, ఉష్క చూడాలి, చూసుకొని పెట్టుకోవాలి, ఉష్కచ్చుడు. మళ్ళీ ఒకసారి ఒకసారి బంక అవుతుంది, ఒకసారి ఒకసారి మస్తు రాళ్ళ లెక్క ఉంటుంది అన్నం. తినాలంటే చాలా కష్టం, కానీ తినాలి కదా, ఏది ఉంటే అది తినాలి కదా, తినని తప్పదు కదా. తింటేనే అటో ఇటో బలం ఉంటుందని తినుడు. ఏం చేస్తాం, ఏదైనా ఇది ఇది సుత దొరకడు కష్టమే. ఏది దొరికితే అదే తినాలి. మన పరిస్థితి ఎలా, ఏ మన పరిస్థితి ఒక్క లెక్క లేనప్పుడు ఏది ఉంటే అదే తినాలి. ఏదైతే ఏంది, తినదైతే తినాలి. మీకు టమాటా రొయ్యలు ఇష్టమా? మీకు ఇష్టమా? మీరు తిన్నారా? తినలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్లో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరకాలి, ఇంకా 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 ముందుకు తీసుకోవాలి. కొత్త చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా సపోర్ట్ నాకు నా పిల్లలకి మీరు సపోర్ట్ చేస్తారని కోరుచున్నాను ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.